ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మొన్న ఒక దంపతులు ఒక దివ్యమైనటువంటి అనుమానాన్ని అది అడిగి ఉన్నారు. వారికి నేను ప్రశ్నకి సమాధానం చెప్పాను. ఈ ప్రశ్నకి సమాధానం పది మందికి చెప్తే మంచిదన్న భావనతో నేను మళ్ళీ ఒక వీడియో చేసి మీ మందికి ప్రదర్శన చేస్తున్నాను. ఏమిటంటే, చాలామందికి అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే మంచిది అని నానుడి ఖచ్చితంగా ఉంది. కారణం ఏంటంటే, మనకి లక్ష్మీదేవి పూజ మనకి లక్ష్మీదేవి పూజ ఖచ్చితంగా అమావాస్య రోజు వస్తుంది కనుక, అంటే మన కార్తీక మాసంలో మనకి వచ్చేటువంటి పండగ మొదటి పండగ అంటే ఆశ్వయుజ మాస అమావాస్య రోజునే లక్ష్మీదేవి యొక్క పూజ, దీపావళి పూజ. వెంటనే మర్నాడు మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అటువంటి అమావాస్య రోజున లక్ష్మీదేవికి మనం పూజ చేస్తున్నాం, టపాసులు కాలుస్తున్నాం, అంగరంగ వైభవంగా అమ్మవారిని పూజిస్తున్నాం, అర్ధరాత్రి కూడా పూజిస్తాం. ఆశ్వయుజ మాసంలో అర్ధరాత్రి అమ్మవారిని కలశ స్థాపన చేసి ఇంటి మధ్యలో పూజ చేసే విధానం కూడా ఉంది. గడపల దగ్గర చేసేటువంటి పూజ విధానం కూడా ఉంది. అలా పూజించే వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ఉన్నారు. అది విషయం. మరి ఇప్పుడు ఈ ఆ రోజున లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి మనం ఆడపిల్ల అమావాస్య పుడితే లక్ష్మీదేవి మంచిదని చెప్తున్నారు. మరి అదే ఆడపిల్ల పౌర్ణమి రోజు పుడితే మంచిది కాదు, తండ్రికి కీడు కలిగిస్తుంది అనేటువంటి ప్రశ్న మొన్న ఒక దంపతులు అడిగారు. ఏమండి, ఇలా మా అమ్మాయి పౌర్ణమి రోజు పుట్టిందండి, మరి మాకేమన్నా మా వారికి ఏమైనా కీడు కలుగుతుందా? అప్పటి నుంచే మా అమ్మాయికి మా అమ్మాయి వల్ల అంటే అప్పటి నుంచి అమ్మాయి పుట్టినప్పటి నుంచే మాకేదో చిన్న చిన్న ఆటంకాలు లాంటివి వస్తున్నాయి అనేటువంటి భ్రమలో ఉన్నారు వాళ్ళు. చూడండి, చుట్టుముట్టున్నటువంటి అమ్మలక్కలందరూ కూడా ఇటువంటి లేనిపోని విషయాల్ని ప్రచారం చేసి ప్రమాదాలను నెట్టివేస్తున్నారు. దీన్నే మూఢనమ్మకం అంటారు. దీనిని పది మంది చెప్పినటువంటి అనేక రకమైనటువంటి శాస్త్రీయత లేనటువంటి విషయాల్ని మనం తీసుకొచ్చి నెత్తిన పెట్టుకొని బుర్రలోకి ఎక్కించుకొని మనం ప్రమాదంలో పడుతున్నాం. దీనివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా అంటే జ్యోతిష్యమే నిందారోపణ వేయడం. ఇప్పటికే రాళ్ళు వేస్తున్న వాళ్ళ సంఖ్య పెరిగింది. అటువంటిది ఇంకా చుట్టుముట్టున్న అమ్మలక్కలు, పంచాంగం అంటే తెలియనటువంటి బ్రాహ్మణోత్తములు కొంతమంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చెప్పారట పాపం, అరే ఎలా చెప్తారా నాయన మీరు, ఒక నక్షత్రానికి శాంతి పడితేనే తల్లిదండ్రులకి ప్రభావం చూపేదు, పుట్టిన పిల్లల వల్ల తల్లిదండ్రులకి ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఉండదు. కానీ మొదటి సంవత్సరం సూచిస్తుంది, ఇలా పుట్టగానే ఈ నక్షత్రంలో పుడితే జ్యేష్ఠ నక్షత్రం, మూలా నక్షత్రం, రాక్షసగణ నక్షత్రాల్లో పుట్టినప్పుడు మేనమామకి మేనత్తకి ఇటువంటి దోషాలు ఉంటాయి, జస్ట్ కేర్ఫుల్గా ఉండండి అని చెప్పడం.
దాని నిమిత్తంగా రుద్రాభిషేకం అందరూ కలుస్తారుగా, మేనత్త మేనమామ బారసాలకు అందరూ వస్తారు కదా. వచ్చిన వాళ్ళ సమక్షంలో ఏ జపమో శాంతో చేసుకొని ముఖావలోకనం చేసుకొని ఆ రుద్రాభిషేకం చేసుకొని అందరు కలిసి బంతి భోజనం చేస్తూ, ఓ ఈ యొక్క నాకు కోడలు పుట్టింది, నాకు అల్లుడు పుట్టాడు, వాడి వల్ల నాకు సూచిస్తున్నాడు, నాకు ప్రమాదం ఉందని నేను జాగ్రత్తగా ఉంటాను ఒక ఆరు మాసాలు సంవత్సరం అని తెలుసుకొని ప్రవర్తించాలి. అంతే తప్ప పిల్లవాళ్ళ వల్ల తల్లికి తండ్రికి ఎటువంటి ప్రమాదాలు జరగవు. సూచిస్తాడు, మొదటి సంవత్సరంలో ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి అని చెప్తాడు. అంతే తప్ప ఇక జీవితాంతం పిల్లల వల్ల ప్రమాదాలు ఉంటాయా, తండ్రిని ఎదుర్కొని చేస్తారు అనే విషయంలో అబద్ధం. తల్లిదండ్రుల్ని ఎదగనివ్వగలిగేటువంటి నక్షత్రాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అన్ని నక్షత్రాలు చెడు నక్షత్రాలు లేవు, అన్ని అనుకూలవంతమైన శుభ నక్షత్రాలే. కొన్ని కొన్ని శాంతి నక్షత్రాలు ఉన్నాయి. అవతల వాళ్ళకి ఇండికేషన్, ఒక సైన్ బోర్డ్, ఇక మీరు ఇలా టర్న్ తీసుకుంటున్నారు జాగ్రత్త, ఈ పుట్టాడు మేనత్త కొద్ది బాగాలేదు, మేనమామ కొద్ది గండం ఉంది, మేనమామ జాగ్రత్తగా వెళ్ళాలి, మేనమామ కుటుంబం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ధన నష్టం అయ్యే అవకాశం ఉంది. ఇలాంటివి సూచించేటువంటి అవకాశం ఉంటుంది ఆయా నక్షత్రాలు పుట్టినప్పుడు. ఇలా జ్యోతిష్కుల మీద శాస్త్రం మీద రాళ్ళు వేసే వ్యక్తులు చాలామంది ఉన్న సమయంలోనే ఇలాంటి అమ్మలక్కలు నోటికి ఏదొస్తే అది వాగడం, జ్యోతిష్యం పండితులమైనటువంటి కొంతమంది పంచాంగం కూడా తెలియకుండా ఇలా మీకు ఒకటే నక్షత్రంలో పుట్టినటువంటి ఈ యొక్క తండ్రి కొడుకులు కానీ, తల్లి కూతుళ్ళు కానీ, తల్లి తండ్రులు కానీ ప్రమాదంలో పడతారు. ఏక నక్షత్రం వాళ్ళకి నాడి దోషం అని చెప్పారట. ఒరి దుర్మార్గుడా, మరి నువ్వేం పాండిత్యాన్ని చదువుకున్నావురా నాయన, నీకు అసలు పంచాంగం తెలుసా అసలు నీకు, అసలు నువ్వు ఏమైనా చదువుకున్నావా, బ్రాహ్మణుడివేనా? నాకు అర్థం కాలేదు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఏకనక్షత్రమైనటువంటి తండ్రి కూతుళ్ళకి నాడి దోషం ఉంటుందా? నాడి దోషం అంటే ఏమిటి? ఎవరికి చూడాలి? కాబోయేటువంటి దంపతులకి నాడి దోషం చూడాలి. ఇక్కడ నాడి దోషం చూడడం ఏంటి అంటే విచిత్రమైన పోకడేగా. నేను ఇంకా జ్యోతిక పరిచయండి, తండ్రి కూతురు కూడా చాలా ప్రేమగా అన్యోన్యంగా ఉండాలి. అక్కడ భార్యాభర్తలు ఉండేటువంటి అన్యోన్యత వేరు, తండ్రి కూతురు అన్యోన్యత వేరు నాయన. ఈ విషయం తెలుసుకోండి ఫస్ట్. నాడి దోషం అక్కడ చూడాలి, ఇక్కడ కాదు. రాష్ట్రాధిపత్యం అక్కడ ఇక్కడ కాదు. ఏక నక్షత్రం ఉన్నప్పుడు, ఒక ఇంట్లో ఏక నక్షత్రం ఉన్నప్పుడు ఇద్దరికీ ఒకేసారి రాష్ట్రాధిపతులు వస్తారు కాబట్టి, దశాంతర దశ వస్తారు కాబట్టి ఇద్దరికీ విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అన్న భావంతో శాంతి చేసుకోమంటారు. ఇప్పుడు ఉదాహరణకి శని నక్షత్రంలో పుట్టినవారు అనుకుందాం. ఇద్దరికి తండ్రికి కూతుడికి, తండ్రికి కొడుక్కి అదే నక్షత్రం ఉంటే తండ్రికి శని మహాదశ వచ్చినప్పుడే కొడుక్కి శని మహాదశ వస్తుంది, తండ్రికి బుధ మహాదశ వస్తే కూతురు కూడా బుధ మహాదశ వస్తుంది. ఈ బుధుడు కనుక తృతీయాధిపతి అయి పాపైనా, శని షష్టమాధిపతి అయి పాపైనా, అష్టమాధిపతి దశాంత దశ వచ్చినా ఇద్దరికీ ఒకే రకమైన ప్రభావం చూపిస్తుంది. తండ్రికి ఉద్యోగంలో బెడద, కూతురికేమో చదువులో బెడద, తండ్రికేమో వ్యాపారంలో ఇబ్బంది, కొడుకేమో ఆరోగ్యమే దెబ్బ కొట్టడం, ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఏక నక్షత్రం ఉన్నప్పుడు శాంతి జరిపించుకోవడం మంచిది. ఏమిటి శాంతి అంటే ఏమిటి? భగవంతుడికి అనుగ్రహాన్ని పొందుకొని, బాబు మాకు వచ్చేటువంటి దోషాలు ఏవి కూడా కలగకుండా ఉండాలి, దాని నిమిత్తంగా మేము ఆదిత్య నవగ్రహాలని, ఈశ్వరుని, నా అలాగే నారాయణమూర్తిని మేము ప్రార్థన చేస్తామని చెప్పేసి శాంతి చేసుకోవడం, ముఖాలు చేసుకోవడం వల్ల ఆ శాంతి ప్రకరణంతో నక్షత్రం యొక్క దోషాలు ఇద్దరికీ ఉండవంతే.
ఈ యొక్క ఎఫెక్ట్ ఉంటుంది తప్ప నాడి దోషం, రజ్జు దోషం, ఇంకా ఇంకా కూటమి, వశ్యకూటమి, గణకూటమి ఇవన్నీ చూసేటువంటి వెధవలు కొంతమంది విషయం నాకు అర్థమైంది. అలాంటివి నమ్మకండి. ఎందుకంటే ఏక నక్షత్రం వాళ్ళైనా సరే, అలాగే పౌర్ణమి రోజు ఆడపిల్ల పుట్టినా సరే ఎటువంటి దోషం ఉండదు, గుర్తుపెట్టుకోండి. పౌర్ణమి రోజు ఆడపిల్ల పుట్టవచ్చును. పౌర్ణమి రోజు కొడుకు కొడుకు పుడితే నెత్తికెక్కించుకుంటాడని, కూతురు పౌర్ణమి పుడితే తొక్కేస్తుందని, కూతురు అమావాస్య రోజు పుడితే నెత్తికెక్కించుడని, కొడుకు అమావాస్య రోజు పుడితే అరిష్టమని, ఇంటిని నాశనం చేస్తాడని అటువంటివి మాటలు ఎవరు నమ్మకూడదు. అవి శాస్త్రంలో ఇక్కడ చెప్పబడలేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏ తిథి పుట్టినా, అమావాస్య తిథి పుట్టినా మంచిదే, పౌర్ణమి తిథి పుట్టినా మంచిదే. కాబట్టి మీకు ఎటువంటి లేవు. కొన్ని నక్షత్రాల యొక్క శాంతి ప్రకరణ ఉంది కాబట్టి ఆ నక్షత్రాలు పుట్టినప్పుడు శాంతి చేసుకోవడం, ఏక నక్షత్ర శాంతి పుట్టినప్పుడు చే అంటే ఏక నక్షత్రాలప్పుడు కూడా శాంతి చేసుకోవడం, అంటే తల్లికి కూతురికి, తల్లికి కొడుక్కి, తండ్రికి కూతురికి, తండ్రికి కొడుక్కి ఏక నక్షత్రం అయితే దాన్ని శాంతి చేసుకునేటువంటి ప్రక్రియ ఉంటుంది. అది తప్పకుండా చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. నక్షత్ర జపము, ఆదిత్య నవగ్రహ జపము, అలాగే అభిషేకము, నవగ్రహ హోమం చేసుకుంటే సరిపోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం తప్పకుండా చేయాలి అని తప్ప ప్రతి విషయాన్ని బుర్రలోకి ఎక్కించుకొని ప్రమాదంలో పడకండి. ఎప్పుడు ఏ తిథి నక్షత్రం పుట్టినా సరే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండగలిగేటువంటి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఆయా దశాంతర్దశలో వచ్చేటువంటి ప్రభావమే జాతకుడి మీద ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గ్రహించి జన్మజాతకంలో కనుక బాలారిష్టాలు ఏమైనా ఉన్నప్పుడు వాటి తగినటువంటి శాంతి చేసుకోవడం వల్ల కూడా పిల్లలకి మంచి అభివృద్ధి, జ్ఞానము, విద్య, ఉద్యోగ, వైవాహిక జీవన, సంతాన యోగాలు, సంపూర్ణ ఆరోగ్యాలు, విదేశాలు కానీ స్వదేశంలో ఉన్నతమైనటువంటి శుభయోగం కానీ కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇలా తెలుసుకొని మనం ప్రవర్తిస్తే మంచి తప్ప అనుకోని అనేక రకాలైనటువంటి విషయాల్ని మీరు తెలుసుకొని, తెలిసి తెలియని వాడు చెప్పినటువంటి విషయాలు తెలుసుకొని బాధపడద్దు, మనోవేదన పడకూడదు. అటువంటి కొట్టిపారేయండి, మంచిది కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏ తిథి పుట్టినా మంచిదే, శుభం కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందని తెలుసుకొని శుభమస్తు, సర్వే జన సుఖినో భవంతు. తప్పకుండా ఇటువంటి శుభమైన ధర్మ సందేహాల నివృత్తి కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Astro Syndicateలో తప్పకుండా మీరందరికీ పది మందికి చెప్పే ప్రయత్నం చేయండి. అనుకూలవంతమైనటువంటి రోజువారీ ఫలితాలు, మాసవారి ఫలితాలు కూడా చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. శుభమస్తు, నమస్కారం. ప్రేమతో మీ kiran sharma.